హాయ్ అండి. ఇంతకుముందు వచ్చిన ప్రోమోలో భరణి గారు ఎమోషన్ అవుతున్నాడు, ఏడుస్తున్నాడు. తనుజకి తన పాయింట్లను సగం ఇచ్చేసిండు, అవుట్ ఆఫ్ the race అవ్వడం జరిగింది. తనుజ తీసుకున్న డెసిషన్ రాంగా రైటా కన్ఫెషన్ రూమ్లో, వీటన్ని గురించి మాట్లాడుకుందాం. అదేవిధంగా నాగార్జున గారు వీకెండ్ వస్తే తనుజను కోప్పడతాడా లేడా, బిగ్ బాస్ టీం వాళ్ళ స్కెచ్ ఏంటిది అనే దాని గురించి కూడా మాట్లాడుకుందాం. మాట్లాడుకోబోయే ముందు ప్లీజ్ దయచేసి నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టించుకోండి ఫర్దర్ వీడియో కోసము. ఇప్పుడు ప్రోమోలో భరణి గారు వచ్చేసి అవుట్ ఆఫ్ the race అవుతారు, మీకు పాయింట్లు తక్కువగా ఉన్నాయి అని చెప్పేసి నాగా మన Bigg Boss team Bigg Boss గారు చెప్పడం జరిగింది. అప్పుడు ఆయనకు ఉన్నటువంటి పాయింట్లను ఇంకొకరికి ఇవ్వాలి కదా. నిన్న demon Pavan ఉన్న అతనికి ఉన్నటువంటి పాయింట్లను తనుజకి ఇచ్చిండు. తనుజ ఇక్కడ గుర్తుపెట్టుకోండి, తనుజ ఎవరిని కూడా నాకు పాయింట్స్ ఇవ్వండి, నాకు పాయింట్స్ ఇవ్వండి అని ఎక్కడ ఎక్కడ అడగలేదు, అడుక్కోలేదు కూడా. కానీ ఇక్కడ మళ్ళీ తనుజ ఆల్రెడీ టాప్లో ఉంది. భరణి గారు ఇవ్వాలనుకుంటే sanjana గారికి ఇవ్వచ్చు, sanjana గారికి ఇవ్వచ్చు, లేకపోతే ఇమాన్యుయల్కి ఇవ్వచ్చు. ఇప్పుడు sanjana గారు, ఇమాన్యుయల్, తనుజ ముగ్గురే కదా ఉన్నది. మరి sanjana గారికి ఇవ్వచ్చు, ఇమాన్యుయల్కి ఇవ్వచ్చు. కానీ ఇమాన్యుయల్కి ఇవ్వకుండా సంజ sanjana గారికి ఇవ్వకుండా తనుజకి ఎందుకు ఇచ్చిండు అంటే బాండింగ్ ఉంది కాబట్టి, వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ ఉంది. నిన్న తనుజ నా నేను చెయ్యను నానా, నీ నేను నాకేం హెల్పింగ్ చేసినావు, నీకు సపోర్ట్, నువ్వు నాకు సపోర్ట్గా ఉండ ఉన్నావా అని అడిగిందని చెప్పేసి ఏదో రూమర్స్ స్ప్రెడ్ చేస్తున్నారు కదా. అక్కడ అన్నది కదా తనుజ అన్నది ఏంటంటే, ఈ మధ్య కాలంలో నాకు ఇమాన్యుయల్ స్టాండ్ తీసుకుంటాడు అని చెప్పింది. అంటే నేను తీసుకోవట్లేదా అని అన్నాడు. నేను నువ్వు మీరు తీసుకోవట్లేదని చెప్పలే కదా నాన్న. ఈ మధ్య కాలంలో అంటే మొన్న జరిగినటువంటి దివ్యకి తనుజకి ఇద్దరికి గొడవ అయినప్పుడు అక్కడ నాగార్జున గారు లేపి మన భరణి గారిని అడిగి వీళ్ళిద్దరి గొడవలలో ఎవరి రైటు ఎవరిది రాంగ్ అనుకుంటున్నప్పుడు అక్కడ నాకు తనుజ తప్పు అనుకుంటున్నా బిగ్ బాస్, దివ్యది రైట్ అనుకుంటానా అన్నాడు. అక్కడ అంతమంది వీకెండ్ వస్తే ప్రతి ఒక్కరూ ఆ వీకెండ్ షోను ప్రతి ఒక్కరు ఏ ఆడియన్స్ అయినా వీకెండ్ షోను మిస్ అవ్వకుండా చూస్తారు. లైవ్లో జరిగింది, ఎపిసోడ్లో జరిగింది దాన్ని కామన్ పెడితే కా పక్క పెడితే వీకెండ్ ఎపిసోడ్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి వీకెండ్ ఎపిసోడ్లో నాగార్జున గారు ఏం మాట్లాడతాడు, నిన్న అంత పెద్ద గొడవ జరిగింది కదా దివ్యది, అంత పెద్ద గొడవలలో ఎవరు తప్పు ఎవరు రైట్ అంటారు అని చెప్పేసి లీగల్గా ఎదురుస్తున్న టైంలో తనుజకి తనుజదే రాంగ్ అని చెప్పేసి భరణి గారు డెసిషన్ తీసుకున్నాడు. భరణి గారు డెసిషన్ తీసుకున్నప్పుడు తనకు సపోర్ట్ చేసి నిలబడ్డా, తనది రాంగ్ అని చెప్పిండు. అక్కడ ఆయన పట్టించుకోలేదు. మొన్న త్రికోణం త్రికోణం అని చెప్పేసి మూడు కోణాలు మూడు కోణాలు అని చెప్పేసి ఆ మూడు కోణాల గొడవలలో కూడా తనుజనే నాగార్జున గారు ఏకపడేసిండు. తన తప్పు లేకపోయినా కూడా ఆ మూడు కోణాలు అనేది తప్పు ఆయన డెసిషన్ అయినా కూడా బిగ్ బాస్ టీం వాళ్ళే తప్పు చేసినా కూడా ఆ అమ్మాయి తప్పు అన్నట్టుగా వీడియోల మీద వీడియోలు వేసేసి ప్రూవ్ చేసేసి ఆ అమ్మాయిని నోరు మూపించారు బిగ్ బాస్ టీం వాళ్ళు. అంటే ఇలా స్కెచ్లు వేస్తుంటారు. ఇక్కడ మళ్ళీ కూడా ఇక్కడ భరణి భరణి గారిని అవుట్ చేయాలి, ఈ టాస్క్లో భరణి గారిని తీసేయాలి. తీసేయాలనుకున్నప్పుడు భరణి గారికి వేయకుండా తన తర్వాత లీస్ట్లో ఉన్నది, తన తర్వాత హైయెస్ట్ పాయింట్లో ఎవరుకున్నాయి, తన తర్వాత ఇప్పుడు తనుజ హైయెస్ట్లో ఉంది, తన తర్వాత ఎవరుకున్నాయి sanjana గారికి ఉన్నాయి. ఫస్ట్ నుంచి ఏం చేస్తుంది, హైయెస్ట్ ఉన్న వాళ్ళని టార్గెట్ చేసుకుని పోతుంది తనుజ. అక్కడ ఎవరేం చెప్పినా తన తన గోల్ ఏంది, హైయెస్ట్ ఉన్న వాళ్ళని తీసేయడం. ఇక్కడ హైయెస్ట్ ఉన్న తన తర్వాత హైయెస్ట్ ఉన్నది ఎవరికి, sanjana గారికి. sanjana గారిని తీసేస్తా sanjana గారిని తీసేస్తా అని చెప్పింది, కానీ భరణి గారిని తీసేస్తా అని చెప్పిందా? ఆ స్టాండ్ తీసుకున్నట్టు కదా. ఇలా నీ ఇప్పుడు తనుజ తీసుకున్న స్టాండ్ భరణి గారికి కనిపించలేదు. తన కోసము వీకెండ్లో తిట్లు తిని, భరణి గారి కోసము వీకెండ్లో నాకు త్రికోణం కోసము మన నాగార్జున గారు ఉతికేసింది కనిపించలేదు. నీ కోసం నేను స్టాండ్ తీసుకోలేదమ్మా అని చెప్పేసి నాగా మన భరణి గారు అన్నాడు. తీసుకోలేదని ఆ అమ్మాయి చెప్పలేదు కదా. ఇంకోటి ఏంటంటే ఇక్కడ కొంతమంది మాట్లాడుతున్నారు డ్యాన్స్ గాళ్ళు, వాళ్ళకి నేను ఇక ఏం పెట్టట్లేదు, ఎందుకంటే జన బూతులు మాట్లాడతారు కాబట్టి వాళ్ళకి డ్యాన్స్ గాళ్ళు అని పెట్టినా. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో అమ్మ అక్క చెల్లె ఎలాంటి బంధాలకు రిలేషన్స్కి విలువలేని వెధవన డ్యాన్స్ గాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు వల్గర్గా అరే పర్సనల్ అటాక్ ఏంటిరా, ఆ అమ్మాయి పైన పర్సనల్గా అటాక్ ఏంది, పర్సనల్గా బూతులు మాట్లాడడం ఏంటిరా నాయన మీరు ఏ ఎక్కడ ఏ అంటే నాకు ఫుల్గా వస్తున్నాయి కోపం, కానీ ఏం మాట్లాడలేకపోతున్నా కానీ అలాంటి పర్సనల్గా మాట్లాడుతున్నారు ఏంటి అసలుకు. ఆ అమ్మాయి గేము రాంగ్ ఆడితే రాంగ్ ఆడిందని చెప్పండి, కన్నింగ్ ఆడితే కన్నింగ్ ఆడిందని చెప్పండి, సేఫ్ గేమ్ ఆడితే సేఫ్ గేమ్ ఆడిందని చెప్పండి. వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు, వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, మీకెందుకు ఆరాటము, మీకెందుకు ఆరాటము ఇలా రాస్తున్నారు? ఒక ఆడది కూడా అట్లనే రాస్తున్నారు, ఆడదానికి ఆడ శత్రువు అన్నట్టు ఆడవాళ్ళు అట్లనే రాస్తున్నారు, మగవాళ్ళు అట్లనే రాస్తున్నారు. మీ ఇంట్లో ఇప్పుడు మీరు రాసే వల్గర్ కామెంట్ చూస్తే మీ ఇంట్లో ఆడవాళ్ళకు నిజంగా చెప్పాలంటే మీరు విలువనిస్తురా అని అనిపిస్తుంది. మీరు నిజంగా ఆడవాళ్ళకు విలువనిచ్చేటోళ్ళు అయితే అలాంటి వల్గర్ కామెంట్లు పెట్టరు. ఏంటంటే గేమ్ వైజ్గా చూడండి, బిగ్ బాస్లో కంటెస్టెంట్లు గేమ్లు ఆడుతున్నారు, ఈ అమ్మాయి తప్పు గేమ్ ఆడింది, ఈ అమ్మాయి వల్గర్ గేమ్ ఆడింది ఇలా మాట్లాడండి, లేకపోతే ఈ అమ్మాయి కన్నింగ్ గేమ్ ఆడింది అలా మాట్లాడండి. కానీ పర్సనల్గా వెళ్ళేసి పర్సనల్గా అబ్యూస్ మాటలు మాట్లాడడం, గలీజ్గా మాట్లాడడం, అది చదవడానికే ఎబ్బెట్టిగా ఉన్నాయి. అలాంటి మాటలు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తున్నా. కానీ అసలు ఇలాంటి మూర్ఖులను మార్చడం సమాజంలో ఎవరి నుంచి కాదు. పెద్ద మూర్ఖులు అంటే వాళ్ళే, అలాంటి బూతి వాటిని రాసేటోళ్ళే మూర్ఖులు. ఆడదానికి ఆడ శత్రువు అన్నట్టుగా ఇలాంటి వలగరగా రివ్యూ చేసే ఆడవాళ్ళు కూడా ఉన్నారు బూతు పదాలతోటి. కానీ నాకైతే ఛీ అసలు ఏం బతుకులు అనిపిస్తున్నాయి అలాంటి వాళ్ళను. నేను ఇక ఇంతకంటే నేను ఏం చెప్పలేదు, ఎందుకంటే నేను కూడా ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ పైన వీడియో చేస్తున్నా కాబట్టి నేను ఇంకా మాటలు జారలేకపోతున్నా. కానీ నాకు నాకు కూడా అంత పిచ్చి లేసిపోతుంది, అంత అన్ని కోపం వస్తుంది. సరే, ఇక్కడ ఏమంటారంటే ఇప్పుడు భరణి గారు వచ్చేసి తనుజకి పాయింట్స్ ఇచ్చిండు కదా, ఎందుకు తీసుకోవాలి, వద్దని చెప్పొచ్చు కదా, లేకపోతే తనుజ టాప్లో ఉన్నది కదా, భరణి గారు తీసేస్తున్నప్పుడు తనుజ నేను టాప్లో ఉన్నా కానీ నేనే తప్పుకుంటా నేనే తప్పుకుంటా అని చెప్పొచ్చు కదా అని చెప్పేసి ఒక మేధావి మాట్లాడుతున్నారు. మేధావులు కామెంట్ చేస్తున్నారు. ఒరే మేధావులారా, మీరు మీకు అర్థమవుతుందా అసలు గేమ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏందో మీకు అర్థమవుతుందా? ఏ బిగ్ బాస్ చరిత్రలో లేని డెసిషన్ ఎందుకు తీసుకుంటారా నాయన, మీకు అర్థమవుతుందా? వాళ్ళు టాప్లో ఉన్నారని చెప్పేసి వాళ్ళని వాళ్ళు ఎర్రర్ రిమూవ్ చేసుకుంటారు. అక్కడ దివ్యకి తనుజకి ఇద్దరు గొడవైంది. అందరూ హౌస్ మేట్స్ అందరు కలిసి తనుజనే తీసేస్తామని చెప్పి డిసిషన్ తీసుకున్నాక తనుజ కూడా నన్ను నేను తీసేసుకుంటాను బిగ్ బాస్ అని చెప్పేసి అన్నది. అనగానే తనుజ నిన్ను నువ్వు తీసేసుకోవడానికి వీలు లేదు, ఇంకొకళ్ళ పేరు చెప్పు అని చెప్పేసి అన్నప్పుడు ఇమానియల్ ఇమానియల్ రెండుసార్లు కెప్టెన్ అయింది కాబట్టి ఇమానియల్ రిమూవ్ చేస్తున్నా అని చెప్పేసి తనుజ అనడం జరిగింది. ఎవరిని వాళ్ళు తీసేసుకునే రూల్ ఉంటే బాగానే ఉండేది. ఎవరిని వాళ్ళు తీసేసుకోరు, ఎక్కడ కూడా ఎవరిని వాళ్ళు రిమూవ్ చేసుకునే ఆప్షన్ బిగ్ బాస్ చరిత్రలో పెట్టలేదు. బిగ్ బాస్ కూడా ఒప్పుకోడు దానికి. అది కామన్ సెన్స్ కొంచెం ఉండి బ్రెయిన్ ఉండి కామెంట్లు పెట్టండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి భరణి గారు ఇచ్చిండు, తనుజ షాక్ అయింది. ఇచ్చినప్పుడు ఎందుకు ఇచ్చిన పాయింట్స్ అని అనడానికి వీల్లేదు, తీసేసుకుంది. తర్వాత ఈ మన ఎవరు demon Pavan ఇచ్చేసిండు పాయింట్స్, తను తీసేసుకుంది. తీసేసుకో వాళ్ళు ఇవ్వడానికి తనుజకి తనుజకి ఎందు ఎందుకు ఇస్తున్నారు అనేది వాళ్ళ గేమ్ ప్లాన్. ఒకవేళ భరణి గారు కనుక sanjana గారికి ఇచ్చుంటే sanjana గారు టాప్ ఫైవ్లోకి వెళ్తుందేమో, టాప్ టాప్ ఫైవ్లో అడుగు పెడుతుందని భరణి గారు కూడా అనిపిస్తుంది కదా, భరణి గారు కూడా అడుగు పెట్టాలనుకుంటాడు కదా. ఆల్రెడీ తనుజ టాప్ వన్లో ఉందని తెలుసు భరణి గారికి తెలుసు. అలాంటి కంటెస్టెంట్ టాప్ ఫైవ్లో అడుగు పెట్టినా కూడా భరణి గారికి ఎఫెక్ట్ పడదు, భరణి గారికి ఎఫెక్ట్ పడదు. ఇప్పుడు ఇమానియల్ కూడా తెలుసు, ఇమానియల్ కూడా టాప్లో ఉంటాడని తెలుసు భరణి గారికి. ఇమానియల్కి ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వలేదు మరి అని అనుకోవచ్చు. ఇమానియల్కి ఎందుకు ఇవ్వలేదు అంటే ఇప్పుడు తనుజకి ఇవ్వకుండా ఇమానియల్కి ఇచ్చుంటే అందరూ అంటారు చూసినావా బిడ్డ బిడ్డ అన్నాడు, ఇవాళ చూసినావా బిడ్డకి ఇవ్వకుండా ఇమానియల్కి ఇచ్చిందా అని అనుకుంటారు. sanjana గారికి ఇచ్చినా కూడా అదే అనుకుంటారు. కానీ ఇక్కడ sanjana గారికి ఇవ్వకపోవడం గేమ్ ప్లాన్ ఏంటంటే sanjana గారే కాదు నేను కూడా టాప్ ఫైవ్కి అర్హత ఉన్న వ్యక్తిని కాబట్టి sanjana గారికి ఇచ్చింటే పుసుకున్న టాప్ ఫైవ్లోకి వెళ్ళింది అనుకో నేనే ఎలిమినేషన్ అవుతాను భయంతో sanjana గారికి ఇవ్వకుండా తనుజకి ఇచ్చిండు. అక్కడ భరణి గారు తప్పేం లేదు కదా, అక్కడ తను తీసుకోను నాకు వద్దు డాడీ అని అన్నా కూడా రేపు వీకెండ్లో వచ్చే పరిణామాలు వేరే ఉన్నాయి, వాటి గురించి కూడా మాట్లాడుకుందాం. ఇలా జరిగింది. దాని తర్వాత టాస్క్లు ఆడిరు, టాస్క్లలో అందరు సపోర్ట్ చేసిరు, సపోర్ట్ ద్వారానే విన్ అయింది అనుకుందాం. విన్ అయినాక తాను విన్ అయినాక టాప్ ఫైవ్లో పంపిస్తే హ్యాపీగా వెళ్ళేది. టాప్ ఫైవ్లోకి విన్నర్ అయినావు నువ్వు టాప్ ఫైవ్లోకి వెళ్తున్నావు అమ్మా అని చెప్పేసి బిగ్ బాస్ అని ఉంటే ఆ అమ్మాయి హ్యాపీగా వెళ్ళేది. కానీ అక్కడ ఉన్నటువంటి ప్రైజ్ మనీకి ముడి పెట్టేసి ఆ ప్రైజ్ మనీ వాడుకొని టాప్ ఫైవ్లోకి వెళ్ళాలంటే ఆమెకు ఒప్పుకోలేదు. ఎందుకు వాళ్ళ ప్రైజ్ ఒకవేళ నైన్ నేను గెలుస్తానా ఇంకా పక్కోళ్ళు గెలుస్తారా ఇంకెవరు గెలుస్తారో తెలీదు, ఆ ప్రైజ్ మనీ ఎందుకు లాస్ చేయాలి, ఆ ప్రైజ్ మనీ వాడుకొని వెళ్తే ఇంకా జనాలు అంటారు చూసినావా కొంచెం కూడా ఆలోచించకుండా ఆ ప్రైజ్ మనీ కట్టేసింది కళ్యాణ్, కళ్యాణ్ పిఆర్ అనుకుంటారు, మా కళ్యాణ్ ఎట్లాగ విన్ అవుతాడని తెలిసి ఇదంతా కుళ్ళు బుద్ధితోని ఆ ప్రైజ్ మనీ కట్టైనా పర్వాలేదు అని చెప్పేసి టాప్ ఫైవ్లోకి వెళ్ళిందని చెప్పేసి అనే పిఆర్లు ఉంటారు. కళ్యాణ్ పిఆర్లు నిన్న హౌస్లోకి వెళ్ళేసి అటాక్ చేసారు కదా, అలాంటి పిఆర్లు ఉంటారు. కామన్ సెన్స్ లేకుండా మాట్లాడే పిఆర్లు ఉంటారు. వాళ్ళ నుంచి వెళ్ళి ఎందుకు ఇలాంటి మాటలు పడడం అని చెప్పేసి తను తనకు వచ్చినటువంటి అంటే తనకు ఎలాంటి ఓటింగ్ బయట నుంచి ఎలాంటి ఓటింగ్ పడుతుందో అలాంటి ఓటింగ్తోనే ఆడియన్స్ ఓట్లతోనే తను టాప్ ఫైవ్లోకి వెళ్ళాలనుకుంది. తనది ఏం తప్పు లేదని నాకు అనిపించింది. మీరు ఆలోచించే విధానం వేరే ఉంటుంది. ఎందుకంటే తనను ఎలాగో నెగిటివ్ చేయాలి, నెగిటివ్గా మాట్లాడాలని అనుకో మా బుద్ధి ఉన్న వాళ్ళు ఎలాగో నెగిటివ్ చేసే కోణంలో మాట్లాడతారు, తన పాయింట్ ఆఫ్ వ్యూలో ఉండి మాట్లాడరు నాకు అనిపించింది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు కళ్యాణే కానీ వీళ్ళందరే కానీ టాప్ ఫైవ్లో ఉండాలి, నువ్వు టాప్ ఫైవ్లో ఉండాలని చెప్పేసి కళ్యాణ్ నైట్ కూడా కూర్చొని అన్సీన్లో మాట్లాడుతున్నాడు, నువ్వు టాప్ ఫైవ్లో ఉండాలి, వీళ్ళని తీసేయాలి, ఇలా చేయాలి, ఇలా చేయాలి అని చెప్పేసి అన్ని ప్లాన్లు వేసిండు. కాదంటలేను. ఇవాళ టాప్ ఫైవ్లో ఉండాలని చెప్పేసి స్వార్థం కోసం వాడు ఉన్నటువంటి ప్రైజ్ మనీలో ఒక కొంత అమౌంట్ కట్ చేసేసి స్వార్థంగా వెళ్ళిపోవడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఆమె డెసిషను. ఏ సీజన్లో కూడా కొంతమంది లాస్ట్ సీజన్లో కూడా ప్రేరణ వెళ్ళలేదు, నబీల్ వెళ్ళాడు. నబీలు ఏడు ఏడు లక్షలు ఎంత తీసేసుకొని నబీల్ వెళ్ళిండు, కానీ ప్రేరణ మూడు లక్షలు తీసేసుకొని వెళ్ళమంటే ప్రేరణ అసలు ఆప్షన్ పెడితే కూడా వెళ్ళలేదు. అక్కడ ప్రేరణకు పాజిటివ్ అయింది ఆ రోజు. ఇక్కడ కూడా తనుజకు పాజిటివ్ ఎపిసోడ్ పడుతుందేమో చూడండి, వెయిట్ చేయండి. ఇప్పుడు మీరు తనుజ నెగిటివ్ కోణంలో చూస్తున్నారు కాబట్టి నెగిటివ్ కనబడుతుంది, అక్కడ పాజిటివ్ కోణంలో మీరు చూసే వాళ్ళు కాదు కాబట్టి మీకు పాజిటివ్ అనేది తెలియదు. ఏది చేసినా నెగిటివ్ కోణంలో పడుతుంది. ఇప్పుడు వచ్చిన ఒక అతను, నువ్వు ఇమాన్యుయల్కి ఏం సాక్రిఫైస్ చేసినావు, ఇమాన్యుయల్కి ఎప్పుడు సపోర్ట్ నిలబడ్డావు అంటే, ఒరే మీ ట్వంటీ ఫోర్ ప్రోమోలు చూసి వచ్చిన వాళ్ళే అక్కడ మాట్లాడు, ప్రోమోలు చూసి ఏ రివీల్ చూసి అక్కడక్కడ రీల్ చూసి వచ్చి రీళ్ళు ప్రోమోలు చూసిన వాళ్ళే అక్కడికి వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఏది తనుజకు హేటర్లు వచ్చారు కదా, తనుజకు హేటర్లుగా వచ్చారు కదా, ఐదుగురు వచ్చారు కదా, ఆ ఐదుగురు ప్రోమోలు ఆ రీల్ చూసి వచ్చిన వాళ్ళే అని అనిపించింది. ఎందుకంటే ఇమాన్యుయల్కి ఎక్కడ సాక్రిఫైస్ చేసిన, ఇమాన్యుయల్కి ఎక్కడ సపోర్ట్ నిలిచి ఉంటే, ఇమాన్యుయల్కు ఫస్ట్ వీకుల్నే అక్కడ మర్యాద మనిషి అక్కడ ఏదో ఆయన ఇమాన్యుయల్ మీద అగ్రెసివ్ అయ్యి మాట్లాడుతున్నప్పుడు నామినేషన్లో తనుజ సపోర్ట్ నెస్గా నిలబడింది. అక్కడ రెబల్ టాస్క్లో తన దగ్గర ఉన్నటువంటి తను దాచుకున్నటువంటి డబ్బులు దొంగతనం చేసి దాచుకున్నటువంటి డబ్బులు ఇమాన్యుయల్కి ఇచ్చింది. అదే క్యాప్ టాస్క్లో నిఖిల్ని లాగి ఇమాన్యుయల్ క్యాప్టెన్ చేసేసింది. నిఖిల్ లాగి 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 ఇమాన్యుయల్ క్యాప్టెన్ చేసేసింది. ఇంతకంటే ఇంకేం కావాలి తనకు? నిన్న sanjana గారు వెన్నుపోటు పొడిస్తే sanjana గారు వెన్నుపోటుకు ఎదురు తిరిగి sanjana గారిని అవుట్ చేసేసి తనుజ ఇమాన్యుయల్కి సపోర్ట్ తీసుకుని నిలబడింది రీసెంట్గా నిన్న మొన్ననే. ఇంకా ఏం సపోర్ట్ కావాలరా నాయన? మీరు ఏం మాట్లాడతారో ప్రోమోలు చూసి వచ్చి రీల్ చూసి వచ్చి ఆడికి వచ్చి అటాక్ మూడ్లోకి వెళ్ళినట్టుగా నాకు అనిపించింది. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి ఇలాంటివి అనేది నాకు. నేను ఇంకా ఇప్పుడు వాటి గురించి మాట్లాడాలనుకోవట్లేదు, కానీ చెప్తున్నా, మేధావులకు చెప్పాలని చెప్పిన. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు తనుజ తీసుకున్న డెసిషన్ రైట్ are wrong అంటే నా దృష్టిలో కొంతమంది న్యూట్రల్గా ఆలోచించే వాళ్ళ దృష్టిలో కూడా తనుజ తీసుకుంది హండ్రెడ్ పర్సెంట్ రైట్. అది ఎవరు ప్రైజ్ మనీ అయినా కానీ, తనుజదైనా కానీ ఇంకెవరిదైనా ప్రైజ్ మనీ కానీ, ఏది ఆ కప్పు, ఆ కప్పులో వచ్చి అంటే అక్కడ గెలిచిన లాస్ట్లో గెలిచినటువంటి ప్రైజ్ మనీలో ఈ ప్రైజ్ మనీ కట్ చేసేసుకొని ఇమ్యూనిటీ పొందడం నా దృష్టిలో తప్పు. ఇమ్యూనిటీ అనేది ఆడియన్స్ కోణంలోనే ఓటు వాళ్ళకి వెళ్ళాలనేది ఆమె ఆలోచించిన విధానం నాకైతే హండ్రెడ్ పర్సెంట్ రైట్ అనిపించింది. ఇది ఇంకా ఏంటంటే అది ఇక వద్దులేండి, ఇక వల్గర బూతులు మాట్లాడతారు, ఆ బూతులు మాట్లాడేటోళ్ళకి నేను సమాధానం చెప్పలేకపోతున్నా కానీ ఇది అనిపించిందండి. నాగార్జున గారు ఇక నెక్స్ట్ నాగార్జున గారు వీకెండ్లో వస్తే ఇప్పుడు హౌజులకి నిన్న మొన్న పంపించినప్పుడు పాజిటివ్గా మాట్లాడమని పంపించిండు, నిన్న మాట్లాడినప్పుడు నెగిటివ్గా పంపని బిగ్ బాస్ టీం పంపించిండు. వాళ్ళ ఇష్టం, టీఆర్పీ రేటింగ్లో ఎట్లా పెరగాలన్నా కూడా తనుజని దొక్కితే టీఆర్పీ రేటింగ్ పెరుగుతాయి, తనుజకు ఎగనెస్ట్కి వెళ్తేనే టీఆర్పీ రేటింగ్ మారుమోగుతాయి. అందరూ వచ్చి అమ్మ తనుజని తిట్టిరట తనుజని తిట్టిరా అని చెప్పేసి ఆ ప్రోమోలు మిలియన్లలో వెళ్తాయి, ఆ ఆ ఎపిసోడ్ కూడా మిలియన్లలో చూడగలుగుతారు. ఎందుకంటే తనుజని తనుజని ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి, ఆ ఫ్యామిలీ ఆడియన్స్ కూడా ఇష్టపడతారని తన వాళ్ళకి తెలుసు కాబట్టి వచ్చి అయ్యో ఇవాళ తనుజని తిట్టిరట అని చూడాలి, పని కట్టుకొని ఆ ఎపిసోడ్ చూసే విధంగా బిగ్ బాస్ వాళ్ళు కట్ చేస్తారు కాబట్టి. నెక్స్ట్ వీకెండ్ వచ్చినాక నాగార్జున గారు ఎందుకు వాడుకోలేదమ్మా, వాడుకొని నువ్వు టాప్ ఫైవ్లోకి వెళ్ళాలని లేదా అని చెప్పేసి కూడా కోప్పడే అవకాశాలు ఉంటాయి. నువ్వు వాడుకున్నావమ్మా అని చెప్పి క్లాస్ అయితే కొట్టలేడు, వాడుకోకుండా వచ్చినావమ్మా అని చెప్పి క్లాస్ కొట్టాడు. ఎందుకంటే అక్కడ ఎగ్నెస్ట్గా చూస్తాడు, ఎప్పుడు ఎగ్నెస్ట్గానే, ఎప్పుడు ఏ చిన్న తప్పు లేకపోయినా కూడా పొగడా పొగిడించుకునే వారంలో తిట్టిండు చూడండి, మన వారం పొగిడించుకోవాల్సిన వారంలో అంత విధంగా క్లాస్ బీకిపోయింది కదా. ఈ వారం క్లాస్ పడదా? ఈ వారం కూడా ఖచ్చితంగా తనుజని నెగిటివ్ చేయడానికి పని కట్టుకున్నారు కదా. ఏ తప్పు చేయకపోయినా తనుజ నెగిటివ్ చేయాలనే కోణంలోనే ప్రోమోలు వదులుతున్నారు. ఇప్పుడు ఒక పెద్ద పని అది, నాగార్జున గారితో తిట్టించడం పని అది కామనే. తనుజకి ఎట్లాగో ఏదో ఒక రకంగా క్లాస్ పీకాలని ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఎందుకు ఇమ్యూనిటీ ఆడుకోలేదు, ఇంతమంది నీకు సాక్రిఫైస్ చేస్తే నువ్వు ఇమ్యూనిటీ ఆడుకోకపోతే ఇంకో వద్దు కదమ్మా, ఎందుకు ఇమ్యూనిటీ ఆడుకో ఆడుకోకుండా వచ్చినావు, ఇంకో వేరే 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 వాళ్ళకి సాక్రిఫైస్ చేయకపోయినావమ్మా అని చెప్పేసి నాగార్జున గారు ఇట్లా కూడా మాట్లాడే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఒక సీజన్లో Bigg Boss season Bigg Boss season అనుకుంటా, Bigg Boss season six sorry Bigg Boss utter fail అయినటువంటి సీజన్ ఉంది కదా, బిగ్ బాస్ సీజన్ సిక్స్లో అదే అట్టర్ ఫ్లాప్ అయిపోయిన సీజన్ ఉంది కదా బిగ్ బాస్ సిక్స్. ఆ సీజన్లో ఆదిరెడ్డి గారు అతనికి ఒక టాస్క్ ఉంది. ఏ టాస్క్ అంటే ఇమ్యూనిటీ పొందే టాస్క్ ఉంటుంది కదా. సో వన్ సెకండ్, అది ఏం టాస్క్ అది, దాంట్లో టీటీఎఫ్ కాకుండా ముందు వాళ్ళకి సేవింగ్ వస్తుంది కదా, ticket finale ticket finale task ఉంటుంది కదా, టికెట్ ఫినాలేనా టీటీఎఫ్ అంటే టికెట్ ఫినాలే కాదు, అది జస్ట్ నాకు ఐడియా రావట్లేదు. ఆ టాస్క్లో వచ్చేసి నాకు ఇమ్యూనిటీ వద్దు, ఇమ్యూనిటీ కోసం నేను టాస్క్ ఆడి అది అది సంపాదించడము నాకు ఎందుకు అంత అవసరం లేదని చెప్పేసి, వన్ సెకండ్ అది ఏమంటారు, ఎడిషన్ ఫ్రీ పాస్ టాస్క్ అయింది కదా, ఆ టాస్క్లో మన ఎవరు ఆదిరెడ్డి గారు ఏం చేసిండు, ఆ టాస్క్ నేను ఆడను, నాకు ఎడిషన్ ఫ్రీ పాస్ టికెట్ వద్దు, నాకు నేను ఆడను, నేను ఆడియన్స్ కోణంలోనే నేను టాప్ ఫైవ్లో అడుగు పెడతా, కానీ నాకు ఈ ఫ్రీ పాస్లో ఆ ఫ్రీ పాస్లో నేను పెట్టేసుకొని నేనేదో సిమ్ దాని ద్వారా సేవ్ అయిపోయి టా టాప్ ఫైవ్లోకి వెళ్ళాలని చెప్పేసి ఆదిరెడ్డి గారు వెళ్ళకుండా ఉంటే వీకెండ్లో నాగార్జున గారు వచ్చినాక క్లాస్ పీకుండు, ఎందుకు వెళ్ళకూడదు, అది ఒకవేళ నీకు యూజ్ అవునో ఇంకా పక్క వాళ్ళకి యూజ్ అవునో నువ్వు ఎందుకు వెళ్ళలేదని చెప్పేసి ఆదిరెడ్డి గారిని కోపాడినది ఉన్నాడు కదా నాగార్జున గారు. అదేవిధంగా సేమ్ ఈరోజు కూడా జరిగినటువంటి నాగార్జున గారు కూడా వచ్చి తనుజని అడగవచ్చు, ఏంటంటే నువ్వు కాకపోయినా ఇంకోళ్ళకి యూజ్ అయ్యేది కదమ్మా అని చెప్పేసి అనేవాడు అంటాడని నేను అనుకుంటాను. ఎందుకంటే ఒకవేళ అనడానికి కూడా ఆడ ఏముందని ఇప్పుడు ఒక్కొక్కరు అవుట్ చేసుకుంటూ వస్తున్నాడు బిగ్ బాస్, ఒక్కొక్కరు అవుట్ చేసుకుంటూ వస్తుంటే వాళ్ళు ఇస్తున్నారు పాయింట్లు, ఆ అమ్మాయి ప్రాధేయపడి బె బెగ్గింగ్ చేసుకొని అడుక్కోలే కదా, వాళ్ళు ఇస్తుంటే వద్దని చెప్పేసి ఎందుకు రిజెక్ట్ చేస్తుంది, వద్దని చెప్పేసి ఎందుకు అయినా ఫైనల్కి వస్తారుకే బిగ్ బాస్ ఇలాంటి డిసిషన్ తీసుకుంటానే ఆమె ఎందుకు అలాగంటది? ఇప్పుడు గెలుచుకొని గెలుచుకొని వచ్చిన తర్వాత ఎవరైతే గెలుస్తారో వాళ్ళు టాప్ ఫైవ్కి వెళ్తారని అనుకోవచ్చు ఆ అమ్మాయి. ఇక్కడ బిగ్ బాస్ ఇలాంటి ఫిట్టింగ్ పెడతారని ఆ అమ్మాయి ఆ అమ్మాయికి మాత్రం ఏం తెలుసు, ఆ అమ్మాయికి తెలియదు కదా. అక్కడ ఫిట్టింగ్ పెట్టేసి ఆ ఫిట్టింగ్లో ఆ అమ్మాయిని ఇరికిస్తే ఇప్పుడు ఇలా కూడా మాట్లాడి నాగార్జున గారు ఏదో ఒక రకంగా ఆ అమ్మాయిని తిట్టే ప్లాన్లు అయితే చేస్తారని నేను అనుకుంటున్నాను. మీరేమని కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు ఆ అమ్మాయిని ఏ రకంగా తిట్టినా ఏం చేసినా కూడా న్యూట్రల్గా ఆలోచించే ఆడియన్స్కి అయితే అర్థమవుతుంది ఆ అమ్మాయి చేసుకున్న డెసిషన్ కరెక్టే అని అర్థమవుతుంది. లేదు నెగిటివ్ పిఆర్లు ఉంటారు కదా, నిన్న హౌస్లోకి వచ్చినటువంటి పిఆర్లు ఉంటారు కదా, కళ్యాణ్ పిఆర్లు, బూత్ స్టార్ పిఆర్లు, బూతులు బూత్ స్టార్ ఉంటారు కదా, బీప్ స్టార్ పిఆర్లు, బీపులు మాట్లాడే స్టార్ పిఆర్లు, లేకపోతే క్యాస్ట్ను అడ్డు పెట్టుకొని ఓట్లు అడుక్కునే బ్యాచ్ ఉంది కదా, అలాంటి వాళ్ళు, లేకపోతే ఇంకోటి ఏంటంటే జాబ్ నట్టు పెట్టేసుకొని ఓట్లు వేయించుకునే వాళ్ళు ఉన్నారు కదా, అలాంటి వ్యక్తి పిఆర్లు ఉన్నారు కదా బయట, అలాంటి పిఆర్లు నెగిటివ్ చేసే కోణంలోనే పని పట్టుకుంటారు. అక్కడ బిగ్ బాస్ టీం వాళ్ళు కూడా వాళ్ళకి ఎవరు కప్పియాలో వాళ్ళను ఏం చేయాలనేది ఆలోచించుకొని అలా తొక్కడానికి కూడా ప్రయత్నం చేయొచ్చు. మనం ఎట్లా చేసినా ఏది చేసినా దేనికైనా రెడీగా ఉండాలి. అలా అని చెప్పేసి తనుజకు ఓట్లు వేయకుండా ఉండవాకండి, ఓట్లు వేసుకోండి. ఇంకా విన్నర్ ఎవరు డిసైడ్ అవ్వలేదు కాబట్టి చెప్తున్నా, కళ్యాణ్ ఫ్యాన్స్ కళ్యాణ్ ఓట్లు వేసుకోండి, తర్వాత తనుజ ఫ్యాన్స్ తనుజకి, ఇమాన్యుయల్ ఫ్యాన్స్ ఇమాన్యుయల్కి, వీళ్ళు ముగ్గురికి ఉంది కాబట్టి వీళ్ళు ముగ్గురు ఫ్యాన్స్ ఓట్లు వేసుకోండి. కానీ డెమాన్ మాత్రం డేంజర్ జోన్లో ఉన్నారు. డెమాన్ ఫ్యాన్స్ ఎవరున్నా ఓట్లు వేసుకోండి, డెమాన్ డేంజర్ జోన్లో ఉన్నారు, డెమాన్కి ఓట్లు వేసుకోండి. డెమాన్ను పంపించే ప్రయత్నాలు కూడా చేస్తున్నారని అర్థమవుతుంది, కానీ ఓట్లు వేసుకోండి అని చెప్తున్నా. డెమాన్ డేంజర్ జోన్లో ఉన్నాడు, టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ ఆ అబ్బాయి, ఆలోచించుకోండి. ఈ రివ్యూ నచ్చింది అనుకుంటాను, మీకు అర్థమయ్యే విధంగా చెప్పిన అనుకుంటాను. దయచేసి లైకులు మాత్రం చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.